హైదరాబాద్ జలసౌధలో కృష్ణానది యాజమాన్య బోర్డు సమావేశం జరిగింది. బోర్డు చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన సమావేశం జరిగింది. తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, తెలంగాణ ఈఎన్సీ అనిల్ కుమార్, ఏపీ ఈఎన్సీ వెంకటేశ్వరరావు, ఇంజనీర్లు, ఇరు రాష్ట్రాల ఉన్నతాధికారులు సమావేశంలో పాల్గొన్నారు. ఏపీ తెలంగాణ మధ్య నీటి వాటా, బోర్డు నిర్వహణపై భేటీలో చర్చించారు. టెలిమెట్రిక్ స్టేషన్ల ఏర్పాటుపై ఇరు రాష్ట్రాల అభ్యంతరాలపై సమావేశంలో చర్చకు వచ్చింది. ట్రిబ్యునల్ తీర్పు ఆధారంగా నీటి వాటాలుంటాయని తెలంగాణ ఇరిగేషన్ అధికారులు తెలిపారు. కృష్ణానది జలాల మళ్లింపుపై సమావేశంలో చర్చించామని తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా చెప్పారు. 66:34 వాటాలను ఏడాది కోసమే ఒప్పుకున్నామన్నారు. సాగర్ ప్రాజెక్టు నిర్వహణ ఏపీకి ఇవ్వబోమని చెప్పారు.
చాలా డిస్కస్ అయినాయి. బట్ మన గవర్నమెంట్ ఇంట్రెస్ట్ మీద there were 3-4 important issues అవి డిస్కస్ చేయడం జరిగింది. ఒకటి obviously diversion of Krishna basin water to out basin requirements. So మనము been seeing Krishna basin వాటర్ని అవుట్ బేసిన్ రిక్వైర్మెంట్స్ కోసము only Chennai water drinking water కోసం మనము ఫస్ట్ ఒప్పుకోవడం జరిగింది. దాని తర్వాత అంటే it was very clear that irrigation రిక్వైర్మెంట్స్కి దాన్ని వాడకూడదు అని. But anyway out basin diversion జరుగుతూ ఉండింది. దాన్ని కృష్ణా డిస్ప్యూట్ ట్రిబ్యునల్లో కూడా దాన్ని మనం మెన్షన్ చేస్తున్నాము.
శ్రీశైలం డ్యాంలో సేఫ్టీ ఆఫ్ బోత్ డ్యామ్స్ కూడా డిస్కస్ చేసినాము. వాళ్ళు మన కన్సర్న్ ఏంటంటే శ్రీశైలం డ్యామ్ సేఫ్టీ గురించి. 2009 ఫ్లడ్స్లో ఆ ప్లంజ్ పూల్ అనేది డ్యామేజ్ అయింది. ఇంకా ఎవ్రీ ఇయర్ ఫ్లడ్స్ తోటి ఇంకా డ్యామేజ్ అవ్వకుండా వస్తుంది. అదే నాకు వచ్చిన నోటీస్ ప్రకారం, అంటే పేపర్ న్యూస్ ప్రకారం, దాని ప్రకారము అది about 300 meters, 400 meters, about 50 meters depth ఉందని అన్నారు. సో ఈఎన్సీ గారు కూడా అంటే ఆ సిడబ్ల్యూపిఆర్ఎస్కు, సిడబ్ల్యూసి, సెంట్రల్ ఏజెన్సీస్ ఇన్వెస్టిగేషన్ కోసము రాసినాము, దానికి ఫండ్స్ కూడా రిలీజ్ అవ్వట్లేదని చెప్పారు. కానీ మనం ఇన్సిస్ట్ చేసినాము అట్లీస్ట్ టెంపరీ అరేంజ్మెంట్స్ ఈ సీజన్లో మళ్ళా ఫ్లడ్స్ 2009 ఫ్లడ్స్ రిపీట్ అయితే కూడా అట్లాంటి అంటే మళ్ళా డ్యామ్స్ స్టెబిలిటీ సేఫ్టీ కోసము కావాల్సిన ప్రికాషన్స్ తీసుకోమని చెప్పి.
Hyderabad జలసౌధలో కృష్ణానది యాజమాన్య బోర్డు సమావేశం జరిగింది. బోర్డు చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ విశాల్ అందిస్తారు. విశాల్, హైదరాబాద్ జలసౌధలో కృష్ణానది యాజమాన్య బోర్డు సమావేశం జరిగింది, పూర్తి సమాచారం ఏంటి?
రైట్ విజయ్, కృష్ణా నది జలాల వాటాలకు సంబంధించి ఈరోజు హైదరాబాద్ జలసౌధలో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అటు ఏపీ ఇరిగేషన్ అధికారులు, తెలంగాణకు సంబంధించిన ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు. అదేవిధంగా ఏపీకి చెందిన సెక్రటరీ ఈఎన్సీలు, అదేవిధంగా తెలంగాణకు చెందిన ఈఎన్సీ సెక్రటరీలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో ముఖ్యంగా తెలంగాణకు సంబంధించిన ఇరిగేషన్ అధికారులు ప్రధానంగా 3-4 అంశాలను ప్రధానంగా ప్రస్తావించారు. ఇందులో ముఖ్యంగా నీటి వాటాలకు సంబంధించి ప్రధానంగా ప్రస్తావించారు. తెలంగాణకు ఇరిగేషన్ నిబంధనల ప్రకారం తెలంగాణకు 79% కృష్ణానది నీళ్లు రావాలని, అదేవిధంగా నదీ పరివాహక ప్రాంతం కూడా కృష్ణానదికి సంబంధించి 68% కృష్ణానది నదీ ప్రవాహక ప్రాంతం తెలంగాణలోనే ఉంటుంది కాబట్టి తెలంగాణకు ఎక్కువ శాతం కృష్ణానది జిల్లాలు రావాలని కూడా ఈ రోజు అధికారులు సమావేశంలో కోరారు. అదేవిధంగా ఎన్ని నదీ జిల్లాలు ఎవరు ఎంత వాడుకుంటున్నారని క్లియర్ గా తెలియడానికి టెలిమెట్రిక్ సిస్టాన్ని కూడా అప్లై చేయాలి. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వమే అన్ని ఖర్చులను కూడా భరిస్తుందని కూడా ఈ రోజు జరిగిన సమావేశంలో తెలంగాణకు సంబంధించిన సెక్రటరీ తెలిపారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు అనుసంధానానికి సంబంధించిన బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి కూడా ఈరోజు ఈ సమావేశంలో ప్రస్తావించారు. అంటే దానివల్ల భద్రాచలం ముంపు కొన్ని గ్రామాలు ముంపు గురవుతాయని కూడా ఈరోజు ప్రస్తావించడం జరిగింది. ఇక ఇదే ఈ సమావేశంలోనే కొన్ని తెలంగాణ సంబంధించిన అధికారులు కోరిన దానికి కొన్ని Krishna river board management chairman కొన్ని అంగీకరించారని కూడా చెప్పారు. ముఖ్యంగా ప్రస్తుతం తెలంగాణకు 34%, ఆంధ్రప్రదేశ్ కు 66% నది వాటాలు కొనసాగుతుండగా దీన్ని కొంచెం తెలంగాణకి కొంచెం పెంచేందుకు చైర్మన్ అంగీకరించారని కూడా తెలంగాణ సెక్రటరీ రాహుల్ బొజ్జా తెలపడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ తెలంగాణకు సంబంధించిన అంశాలను, అదేవిధంగా ఏపీ సంబంధించిన అధికారులు కూడా కొన్ని వారి వారి విషయాలను రివర్ బోర్డు మేనేజ్మెంట్ అందించారు. ఇక ఫైనల్ గా ఈ అంశాలన్నిటికీ కూడా ప్రభుత్వాలతో చర్చించిన తర్వాత ఫైనల్ గా ట్రిబ్యునల్, బచావత్ ట్రిబ్యునల్ దీనికి సంబంధించి ఒక తుది ఫైనల్ తుది దీన్ని ఒక కొలిక్కి తెలిసే అవకాశం ఉంది. ఇదే ప్రస్తుతానికైతే ఈ రోజు జరిగిన సమావేశంలో తెలంగాణ నీటి పంపకాలు ఎక్కువగా ఇవ్వాలని తెలంగాణ ఇరిగేషన్ అధికారులు కోరారు. ఇక గతంలో మాదిరిగానే గతంలో ఉన్న విధానాన్ని కొనసాగించాలని అటు ఏపీ అధికారులు కోరారు. Vijay.
Right, thank you Vishal.